హలో అండి, నేనేనండి మీ సుజాత శ్రీనివాస్ని. అందరూ ఏం చేస్తున్నారు? సండే స్పెషల్ ఏంటి? ఈరోజైతే మా ఇంట్లో నా కోసం మా బావ లెగ్ పీస్లు అయితే చేస్తున్నాడు. నాకైతే లెగ్ పీస్ తినాలని అనిపించింది బావ అని చెప్పాను. మా బావ అయితే లెగ్ పీస్ తీసుకొచ్చి నా కోసం ఇలా అయితే చేస్తున్నాడు. కాసేపు కింద ఒక అరగంట మసాలా అది పెట్టేసేసి నానబెట్టేశాడు. కొద్దిగా నానిన తర్వాత మసాలా ఉప్పు కారాలు అన్నీ పడతాయి కదా, అది తీసుకొచ్చి ఇంక ఇలా అయితే వేయించుతున్నాడు నూనెలో. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఎందుకండి మా బావ నా కోసం అయితే ఇలా చేస్తున్నాడు. అడిగి అడంగా అడగంగానే నాకైతే ఇలా చేసి పెడతాడు ఏది అడిగినా కానీ. మా బావ ఎంత మంచివాడో కదా. మీ ఇంట్లో ఎలా చేస్తారు లెగ్ పీస్లు? మేమైతే ఇలా చేస్తున్నాము. ఉప్పు కారం మసాలా అంతా పట్టించేసేసి కొద్దిగా కార్న్ఫ్లోర్ జల్లేసేసి, ఆ వీడియో అయితే మీకు పెడతాం మర్చిపోయాను. అందుకే ఇప్పుడు మా బావ చేస్తున్నాడు కదా, అదే చూపిద్దామని చెప్పి ఇలా అయితే వీడియో తీస్తున్నాను. ఇలా అయితే మా బావ ఆయిల్లో వేయించుతున్నాడు. మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. బావా సుమారుగా నువ్వు కలిపిని నేను ఎలా చెప్పేశాను, అసలు నువ్వేం కలిపావు బావా?
ఏం మామూలుగానే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ శుభ్రం కలిపేసి దాంట్లో కొంచెం పెరిగేసి, రెండు లెగ్ పీస్లే కదా అందుకని ఓన్లీ కొద్దిగా పెరుగు కలిపాను. సాల్ట్, కొద్దిగా పసుపు, కారం అన్నీ కలిపేసేసి గరం మసాలా కూడా కలిపా. గరం మసాలా కూడా కలిపి మా శుభ్రంగా ముక్కలకు బాగా దట్టించాను. కోసి ముక్కల్ని కోసి బాగా దట్టించి పెట్టా. పెట్టి ఒక గట్టిగా మూడు నాలుగు గంటలు ఉంచేసా. మూడు నాలుగు గంటలు గట్టిగా ఉంచేసా. ఇవి అయితే కనీసం ఆరు గంటల దాకా ఉన్నట్టున్నాయి. ఎక్కువ ఉంటే మంచిదిలే అని ఇంకా తర్వాత ఇంకా ఇంకా డైరెక్ట్గా కార్న్ఫ్లోర్ అది కలుపుకుని, కార్న్ఫ్లోర్ కొద్దిగా బియ్య పిండి లైట్గా కలుపుకుని దాంట్లో కూడా కొద్దిగా మసాలా లైట్గా వేసుకుని దాంట్లో డొల్లిచ్చాను అన్నమాట. ఒక ప్లేట్లో వేసి దాంట్లో డొల్లిచ్చా.
ఇదిగోండి ఇలా అయితే చేస్తున్నాడు మా బావ. మరి వీటి రుచి ఎలా ఉంది ఏంటి అనేది తింటే కానీ తెలియదు. నేను చెప్పని కూడా మా బావ చెప్పాడు. అందుకే మా బావని అడిగా నేను ఏమేం కలిపావు అని.
ఇది ఒక పావు ఒక పావు గంటలో అయిపోతుంది.
ఓ పావు గంటలో అయిపోతుంది. చూద్దాం ఇటు రుచి ఎలా ఉందో ఏంటో. బావా
అయిపోయింది, దించేస్తాను ఇంకా ఒక్క నిమిషం ఫైనల్.
అయిపోయిందా? ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇదిగో ఇలా అయితే అయిపోయాయి బాగా.
అదిగండి మా బావ అయితే రెడీ చేసి నా కోసం అయితే తీసుకొస్తున్నాడు.
హ్మ్.
వధువు వస్తుంది అన్నట్టుగా తీసుకొచ్చేసాడు మా బావ. ఆయన చెయ్యటము తీసుకురావటము అసలు నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది.
హ్మ్. ఎట్లా ఉందండి?
ఇది తిని చూస్తే కానీ ఎలా ఉంది టేస్ట్ అనేది తెలియదు. అసలు అడిగి అడగంగానే చేసి పెడతామే చాలా గొప్ప. నోరు ఊరించి లెగ్ పీస్ రెడీ. అసలు అడిగి అడగంగానే మా బావ చూడండి ఎలా చేసి పెట్టాడో నాకు. సూపర్గా చేసి పెట్టాడండి మా బావ. చాలా అంటే చాలా బాగుంది, అసలు ఎక్సలెంట్గా ఉంది. చూస్తుంటేనే ఆల్మోస్ట్ నోరు ఊరిపోతుంది. తింటే ఇంకా సూపరు. ఎప్పుడు మనమేనా చేసి పెట్టేది, అప్పుడప్పుడు వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టాలి, అవునా కదా? మా బావ అయితే ఎప్పుడు అడిగినా ఇలాగే చేసి పెడతాడు. Okay, bye bye. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బా మా బావకి very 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 thank you. Okay, bye bye. మరి ఇలా అడిగినందుకు చేసి పెట్టినందుకు మా బావకి thank you. Bye.